హాయ్ అండి, welcome to Harshinicreations. మనకి వీడియో అనేది ఓన్లీ సైడ్ జాయింట్సింగ్ గురించే చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ గురించి నేను ఆల్రెడీ ఈ బ్లౌజ్ షోల్డర్ జాయింట్ వరకు మొత్తం డీటెయిల్గా చెప్తూ ఇంకొక వీడియో పోస్ట్ చేశానండి. ఇది మాత్రం సైడ్ జాయింట్స్కి ఎందుకు స్పెషల్గా అంటే కొంచెం కొలత బ్లౌజ్ అనేది కొంచెం ఈక్వల్గా లేదు మనకి నడుం సైజ్ అనేది. 4 పార్ట్స్ ఈక్వల్గా లేనప్పుడు ఎలా మనం సైడ్ జాయింట్స్ చేసుకోవాలో ఒక్కసారి మనం చూద్దాము ఈ వీడియోలో. ఫస్ట్ అయితే మనం సైడ్ జాయింట్స్కి ఇలా పెట్టేసుకోవాలి కదా, నడుం పార్ట్ అండ్ కింద ఉక్సు పట్టి కాజా పట్టి ఇలా పెట్టేసుకొని, మామూలుగా అయితే మనం జాయింట్స్కి నడుం సైడ్ వరకు నడుం పార్ట్ వరకు పెట్టేసుకొని మనం ఇలా చిన్న మార్కింగ్ అనేది చేసుకుంటాం. చూడండి, ఇక్కడ మిడిల్ పార్ట్ నుంచి ఇలా చేసుకుంటాం కదా. ఇప్పుడు చూస్తే మీకు అదే అయిపోతుంది. అక్కడ మనం స్ట్రైట్ లైన్ ఉంది కదండి ఎగ్జాక్ట్ మార్కింగ్కి, దానికి ఇది చూస్తే ఎంత తేడా వచ్చేసిందో. ఇప్పుడు మళ్ళీ కింద మనకి కాజా పట్టి ఉంది కదా, కాజా పట్టీకి కాజా పట్టీకి కొలత పెట్టేసుకున్నామంటే ఇలా చూస్తే మనకి మన సేమ్ కొలత బ్లౌజ్లో లాగా సేమ్ మనకి మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది. మన ఖర్చు కూడా జస్ట్ మనకి ముప్పావించే మిగులుతుందండి ఇలాగా. ఇలాంటప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలని నేను చూపిస్తాను. ఒకసారి మీరు ఇంకొకసారి చూడండి. ఇలాగ మనం 4 పార్ట్స్ చేసుకున్నప్పుడు బ్లౌజ్ని ఇలాగా మన నడుం పార్ట్ అనేది ఎక్కువ చేస్తుంది. అంటే మనం సపోజ్ 30 సైజ్ అనుకోండి మనకి బ్లౌజు, అంటే మనకు ఫ్రంట్ 15 బ్యాక్ 15 రావాలి. అలా కాకుండా వెనక సైడ్ ఎక్కువ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ తక్కువ వచ్చేసింది. అలాంటప్పుడు మనం సైడ్ జాయింట్స్ ఎలా చేసుకోవాలని నేను చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే మనం టేప్ తీసుకొని హుక్కు పట్టి నుంచి నడుం కొలత ఎంత అయితే ఉందో అంత తీసుకోండి, మీరు కొలుచుకోండి, ఓకేనా. హుక్కు పట్టి నుంచి కాజా పట్టి వరకు ఎంత వచ్చింది అనేది కొలుచుకోండి. ఓకే, ఫస్ట్ ఇలా నిదానంగా కొలుచుకోండి, ఓకేనా. ఇలా కొలుచుకున్న తర్వాత ఎంత వచ్చింది మనకి, 34 వచ్చిందండి, ఓకేనా. ఓకే, 34.5, 34 తీసుకుంటున్నాను నేను, నో ప్రాబ్లం, ఓకేనా. 34.5 అంటే హాఫ్ ఇంచ్ కూడా ఎందుకు అని చెప్పేసి కలిపేశాను. ఇప్పుడు మనకి ఈ 34.55లో 4 పార్ట్స్ చేసుకోండి. అంటే క్యాలిక్యులేటర్ ఉంటే ఓకే అండి, ఇప్పుడు ప్రజెంట్ నాకు అందుబాటులో లేదు కాబట్టి టేప్నే ఇలా ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేస్తే మనకు హాఫ్ వస్తుంది. ఆ హాఫ్ని మళ్ళీ ఒక్కసారి ఫోల్డ్ చేసుకోండి, మనకి నడుము కొలతలో ఫోర్త్ భాగం అనేది మనకు వస్తుంది అన్నమాట, ఓకేనా. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, 8.5 మీద ఒక గీత ఎక్స్ట్రా వచ్చిందండి, ఓకేనా. అది ఇప్పుడు మనం అంటే మనకు 4 ఈక్వల్ పార్ట్స్ అనేది రావాలన్నమాట, ఓకేనా. ఇప్పుడు 8.5 అనేది ఇప్పుడు మనకి ఈ బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసేయండి. ఫస్ట్ ఫోల్డ్ చేసి మధ్యలో ఒక మార్కింగ్ అనేది ఇచ్చేయండి. ఈ మధ్యలో మార్కింగ్ నుంచి 8.5 అనేది కొలవండి. మధ్యలో మార్కింగ్ నుంచి 8.5 వచ్చింది కదా మనకి, అంటే నడుము కొలతలో నాలుగో భాగం అన్నమాట. ఇలా ఇప్పుడు మీరు చూసానట్లయితే ఇప్పుడు మనకి ఎలా అయితే కట్ చేసుకున్నామో అలాగే వచ్చిందనమాట. ఓకేనా? ఇదండి ప్రాసెస్ అనేది. ఇటు సైడ్ మళ్ళీ 8.5. ఓకేనా? అలాగే కింద ఉన్న ఫ్రంట్ పార్ట్లో ఉన్నాయి కదా, ఇప్పుడు కాజా పట్టీ ఉంది కదా, ఫస్ట్ నుంచి కాకుండా మనం కాజా ఎక్కడైతే కుడతామో అక్కడ నుంచి ఇలా 8.5. ఓకే, మళ్ళీ హుక్కు పట్టీ కూడా 8.5. అంటే మనకి 4 ఈక్వల్ పార్ట్స్ వస్తేనే మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి ఇది. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనమైతే మళ్ళీ హ్యాండ్ లూజ్ చూద్దాము. హ్యాండ్ లూజ్ ఇలా స్ట్రేట్గా షోల్డర్కి కుట్టు స్ట్రేట్గా ఇలా పట్టేసుకొని ఇలాగ పెట్టేసుకున్నామంటే మనకి కొలత బ్లౌజ్ తీసేసుకొని డైరెక్ట్గా కొలత బ్లౌజ్ పెట్టేసుకునేటప్పుడు ఇక్కడ కొలత బ్లౌజ్ కంటే ఒక్క గీత ఎక్స్ట్రా పెట్టుకోండి. ఓకేనా? అసలు లూజ్ అనేది రాదండి. ఓకేనా? ఎగ్జాక్ట్గా పెట్టుకోకండి. కొలత బ్లౌజ్ ఉంది కదా, దానికంటే ఒక్క గీత, ఒక్కటొక గీత ఇటు సైడ్ లూజ్ పెట్టి, టైట్ కాదు లూజ్ పెట్టేసేయండి. అంతే అండి, అయిపోయినట్టే. మన కింద మార్కింగ్ వచ్చేసింది, మనకి హ్యాండ్ మార్కింగ్ వచ్చేసింది. ఇలా ఈక్వల్గా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవడమే అంతే, చాలా సింపుల్ అండి. పైన కింద ఇలా పట్టుకొని లాగినామంటే మనకి మధ్యలో స్ట్రైట్గా పాయింట్ వస్తుంది, అదే చెస్ట్ పాయింట్ అనమాట. మనం కటింగ్ కూడా పర్ఫెక్ట్గా చేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనకి స్ట్రైట్ లైన్ అనేది వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం హ్యాండ్ నుంచి కిందికి జాయింట్స్ అనేవి చేసుకుందాం. స్ట్రైట్గా వచ్చిందండి మన కుట్టు, మీరు చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. ఇలా కుట్టేటప్పుడు కింద రెండు ఈక్వల్గా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకొని ఈ ఖర్చు ఏదైతే ఉందో కింద పైన రెండు ఖర్చులు ఇలా పాదం సైడ్ అనేసేయండి. ఓకేనా? అనేసి కింద మాత్రం ఇలాగా అనేసుకుంటూ జాగ్రత్తగా స్టిచ్ చేసుకోండి. స్ట్రైట్గా వచ్చేదండి మన కుట్టు. ఓకేనా? రఫ్ ఇచ్చేసేయండి, కింద రఫ్ లాగండి. ఇలా మనకి ఎన్ని అయితే కావాలో అన్ని స్టిచ్చెస్ అనేది వేసేయండి. నేనైతే నార్మల్గా ఏ బ్లౌజ్కైనా సరే 3 స్టిచ్లు వేస్తానండి. 3 వేసేసి చివరికి మళ్ళీ ఇంకొకటి వేస్తానన్నమాట. ఓకేనా? ఇలాగా ఇలా సైడ్ జాయింట్స్ కొలత బ్లౌజ్ ఎలా ఉన్నా సరే సైడ్ జాయింట్స్ ఇలా పర్ఫెక్ట్గా వేసుకుంటే మాత్రం కస్టమర్స్ ఎక్కడికి పోరండి, మళ్ళీ మన దగ్గరికే వస్తారనమాట. ఇలా వేసుకొని చివరికి కూడా కుట్టేసుకొని ఇలాగా కట్స్ ఇవ్వండి. ఇలా కట్స్ ఇస్తే మాత్రం మనకి పోగులు ఊడకుండా ఉంటాము. మళ్ళీ మనం ఖర్చు ఎంత ఎక్కువ పెట్టుకున్నా కూడా ఇలా కట్టించుకున్నామంటే మనకి లోపల కంఫర్ట్గా ఉంటుంది, కుచ్చుకోదండి. మెయిన్గా క్లాత్ మంచిగా ఉంటుంది మనకి లోపల, మెయిన్గా పోగులు కూడా రాకుండా ఉంటాయి మనకి.
ఓకేనా? ఇలాగా సేమ్ ఇదే ప్యాటర్న్లో, సేమ్ ఇదే మోడల్లో ఇంకొక సైడ్ కూడా స్టిచెస్ అనేది వేసుకోవాలి. ఒక్కసారి చూడండి, ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను నేను మీ ముందే ఇలా. ఓకేనా? ఇలా స్ట్రైట్గా వచ్చేసింది. మనకి ఇంకొక గుర్తు ఏంటనంటే ఇలాగ మనం చూసుకున్న తర్వాత బ్లౌజ్ ఇలా కింద పెట్టాం కదా, ఇలా పెడితే స్ట్రైట్గా ఉంది అంటే మనకు పర్ఫెక్ట్ అండి బ్లౌజ్ దగ్గర, నో డౌట్ అనమాట. కొంచెం ఇలా వచ్చింది అంటే మాత్రం మనకి ఏమంటారు, కొంచెం తప్పు పోయినట్టే. ఓకేనా? Thanks for watching.